Hi fashion lovers, welcome to Alluri Fashion Talks YouTube channel. My name is Alluri Sudhakar, M B A and fashion designer. So ఈరోజు ఒక డిఫరెంట్ ఎపిసోడ్ అని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే కడప జిల్లాలోని మాధవరం, మాధవరం వన్, సాయినగర్ అండ్ ఉప్పరపల్లికి సంబంధించినటువంటి గ్రామంలో మనకు ఈ వీవర్స్కు సంబంధించిన మగ్గాలు, handlooms చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ నేసినటువంటి శారీస్ మనకు కంచి కానీ, వెంకటగిరి కానీ, ధర్మవరం కానీ అన్ని చోట్లకు ఇక్కడి నుంచే వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఉండేటటువంటి ఫ్యామిలీస్ అందరూ కూడా వాళ్ళ ప్రధాన వృత్తి వీవింగ్ అని చెప్పవచ్చు. ఎక్కువగా ఇక్కడ వీవర్స్ కమ్యూనిటీకి చెందినటువంటి మా వాళ్ళే ఎక్కువ ఉండడం జరుగుతూ ఉంది. సో వీళ్లకు అతి స్కిల్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక్కడ నేసినటువంటి శారీస్ మనకు కంచిలో కూడా ఎక్కువ ఇక్కడి నుంచి నేసినటువంటి శారీసే అక్కడికి వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో ఈరోజు మనం ఉప్పరపల్లికి చెందినటువంటి మహేశ్వరయ్య అనే ఒక వీవర్ని కలవడం జరిగింది. ఆయనకుండే ఎక్స్పీరియన్స్, ఆయనతో మనం కొన్ని విషయాలు అయితే మనం షేర్ చేసుకుంటాము. ఎగ్జాంపుల్ అయితే ఒక ప్రజెంట్ ఒక శారీని అయితే నేను చూపిస్తాను. సో ఇక్కడ మహేశ్వరయ్య గారు నేసినటువంటి ప్యూర్ కాటన్ శారీని అయితే నేను ఇప్పుడు చూపించదలుచుకున్నాను. ఒక్కసారి మనం చూద్దాము. ఈ శారీ గట్టిగా బాగా నేసినట్లయితే ఒక రోజు లేదా రెండు రోజులు పడుతుందన్నమాట. సో ఇటువంటి శారీ మీరు ఒక్కసారి చూడొచ్చు. ఇక్కడ ఇది ఒక పళ్ళు అనమాట, ఈ రకమైనటువంటి పళ్ళు. సో ఇదంతా ప్యూర్ కాటన్ అనమాట. ఇదంతా హ్యాండ్లూమ్స్లో చేసినటువంటి శారీ అనమాట. సో ఇదే పవర్ లూమ్స్లో అయితే మనకు కొంత కాస్ట్ తక్కువ కూడా పడవచ్చు. కాకపోతే ఏమవుతుందంటే ఈ కాంపిటీషన్లో, మార్కెట్లో ఉండే పవర్ లూమ్ కాంపిటీషన్లో మనకు దీని కాస్ట్ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో రావడం వల్ల రియల్గా హ్యాండ్లూమ్స్లో నేసినటువంటి శారీకి ఆదరణ తక్కువైపోతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ కాస్ట్ అనేది ఎక్కువగా రావడం జరుగుతూ ఉంది అనమాట. సో వీళ్ళు కూడా మనం ఇప్పుడు ఒకసారి మనము ఈ ఈ రెగ్యులర్గా వీళ్ళు చేసే మొగ్గపు పని ఏదైతే ఉందో ఒకసారి మనం ఈ మొగ్గాన్ని కూడా, హ్యాండ్లూమ్స్ని కూడా మనం ఒకసారి చూడడం జరుగుతూ ఉంటుంది. ఒక ఉపయోగంలో లేకుండా, అంటే ఈ కాస్ట్ వర్కౌట్ కాకపోవడం వల్ల దీన్ని కూడా వాళ్ళు ఎక్కువగా వాడడం లేదు. ఎందుకంటే మనకు పవర్ లూమ్స్లో పవర్ లూమ్స్లో చాలా తక్కువ కాస్ట్కు రావడం వల్ల ఈ రకంగా మనకు వీళ్ళు కూడా ఈ పనిని అయితే నిలబెట్టేసి వేరే యాక్టివిటీస్కి వెళ్ళిపోతున్నారు. ఈ విలేజ్లో ఉండే వాళ్ళు చాలామంది మనకు ఈ ప్రొఫెషన్ని వదిలేసి తర్వాత సిటీస్కి వెళ్ళిపోయి ఒక సెక్యూరిటీ గార్డ్స్గానో చిన్న చిన్న షాపుల్లోనో పనిచేయడానికి వాళ్ళకు పని దొరక్క చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఇలాంటప్పుడు మనం గవర్నమెంట్ నుంచి కానీ లేదంటే మన కమ్యూనిటీ సొసైటీస్ నుంచి కూడా మనకు ఈ వీవర్స్ కమ్యూనిటీకి సపోర్ట్ అనేది చేయాలి. మనం శారీని గ్లోబల్ లెవెల్లో తీసుకుపోవాల్సిన ఈ డ్రైవ్లో అందరి సహకారం అయితే ఉండాలి. ఈవెన్ ఎస్పెషలీ మన పొలిటికల్ లీడర్స్ కూడా, ఈ కమ్యూనిటీ లీడర్స్ కూడా దీని మీద కొంత శ్రద్ధ చూపించి ఈ శారీని కొంచెం ప్రమోషన్ చేయాలి. ఎస్పెషలీ ఈ విలేజ్లో మాధవరం, మాధవరం వన్, టూ, సాయినగర్ అండ్ ఉప్పరపల్ల ఇక్కడ ఉండే స్కిల్డ్ వీవర్స్ను మనం చూడడము మిగతా ప్రదేశాల్లో చూడడం అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. సో మనం ఖచ్చితంగా మీరు ఒకసారి ఇప్పుడు చూస్తూ ఉన్నారు, ఇది నిరుపయోగంగా ఉన్నటువంటి హ్యాండ్లూమ్. ఎందుకంటే ఈ కాంపిటీషన్లో ఎప్పుడైతే పవర్ లూమ్స్ రావడము లేదంటే మోటార్స్తో రావడం వల్ల ఇవంతా కూడా కాస్ట్ పెరగడం వల్ల చాలా వరకు ఈ దీనికి సంబంధించిన ఆదరణ అయితే తగ్గిపోతూ ఉందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు అనమాట. సో మనము ఈ విలేజ్లో ఇంకా కొన్ని మనమైతే వీడియోలు తీస్తాము, కొందరి వీవర్స్ ఒపీనియన్ కూడా తీసుకుంటాము. సో వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఏ విధంగా అయినా కూడా మనము ఈ శారీని గ్లోబల్ లెవెల్లో అయితే మనం ప్రమోట్ చేద్దాము. అందరము ఈ డ్రైవ్తో అందరి సపోర్ట్తో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళిపోతామని చెప్తున్నాను. మహేశ్వరయ్య గారు, సో ఇప్పుడు ఎంతకాలం నుంచి మీరు ఈ మగ్గాన్ని ఆపడ ఆపేయడం జరిగింది? మీకు దానికి ఒక ప్రధానమైన కారణం ఏంటని చెప్పగలరా?
చెప్తా. ఈ మగ్గాన్ని రెండు సంవత్సరాల నుంచి ఆఫ్ చేసినాము. ఏంటంటే ఈ పవర్లూమ్ వచ్చినందువల్ల మాకు దీంట్లో కాస్ట్లీ ఎక్కువ పడుతుందని ఇక్కడ ఎవరు కానీ దీనిపైన ఇంట్రెస్ట్ చూపించకపోవడం వల్ల మేము దీన్ని నిలిపేయాల్సి వస్తుంది. అందువల్ల మా వృత్తి ఉపాధి వృత్తి కూడా తగ్గిపోతూ ఉన్నది ఉండే కొద్దీ ఉండే కొద్దీ.
ఇంతటి బెస్ట్ వృత్తిని మనము కొనసాగించాలి, వాళ్ళకి కావాల్సినట్టు సపోర్ట్ అయితే తప్పనిసరిగా ఇవ్వాలని మనము సొసైటీస్ని కూడా దీన్ని ఒక డ్రైవ్గా చేద్దామని అనుకుంటున్నాము.
మన హ్యాండ్లూమ్స్ ను బతికిద్దాం, శారీ ని గ్లోబల్ కాస్ట్యూమ్ గా మారుద్దాం. Thank you.